Praise the lord. అనుదిన వాగ్దాన ప్రేక్షకులకు యేసుక్రీస్తు వారి దివ్యమైన నామం పేరిట వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తూ ఆశీర్వాదం పొందుతున్నారని నమ్ముతున్నాను. మీ ఏకీభావాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ప్రతి ఒక్కరి కొరకు మా ప్రార్థనలో తప్పక జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ పరిచర్యలో పాలు పంచుకోవడం మీకు ఆశీర్వాదకరమని విశ్వసిస్తూ ప్రతిరోజు తన లేఖనాల ద్వారా మనల్ని ఒక మాటతో ఆదరిస్తున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని కీర్తిద్దామా? శత్రువును ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. శత్రువును ఎదుర్కొనే సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. హల్లెలూయా. ఈ పాటలో వాక్యం యొక్క గొప్పతనం రాయబడింది. అపవాదిని ఎదుర్కోవడానికి మనము ఎలా సిద్ధపడగలము అంటే ఖడ్గం అనే వాక్యమును వినేవారిగా ఉన్నప్పుడే, ఆ వాక్యాన్ని అనుసరించే వారిగా ఉన్నప్పుడే శత్రువును ఎదుర్కొనే సర్వాంగ కవచము దేవుని వాక్యము మనకు అందిస్తుంది. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడైన దేవుడు తన వాక్యమును మనకు ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఆ వాక్యము మన బాధలలో నెమ్మదినివ్వాలని, ఆ వాక్యము మనల్ని బలపరిచేదై ఉండాలని. నేటి వాగ్దానం సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. పేరాస గలవాడు కలహమును రేపును, యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లుతాడు. పేరాస గలవానికి కలవాని వలన కలహము పుడుతుంది అని సొలొమోను గ్రంథకర్త, సామెతల గ్రంథకర్త సొలొమోను రాజు చెప్తున్నాడు.
ఈరోజు చాలా కుటుంబాల్లో కలహాలు, గొడవలు రావడానికి కారణం ఏంటి అని ఆలోచన చేస్తే పేరాస, దురాశ, ధనం మీద ఆశ, పక్క వాళ్ళది దోచుకోవాలనే ఆశ, మనిషిలో ఉండకూడని ఆశలు కలగడం వల్లనే కుటుంబాలు పతనమైపోతున్నాయి. కానీ దేవుని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్న మాట ఏంటంటే, దేవుని యందు నమ్మిక ముంచువాడు వర్ధిల్లుతాడు. మీలో ఎంతమంది ఈ ఉదయం వర్ధిల్లాలని ఆశపడుతున్నారు? ఎంతమంది దేవుని ద్వారా ఆశీర్వదించబడాలి అని ఇష్టపడుతున్నారు? మనం ఆశీర్వాదం పొందాలంటే, జీవితంలో వర్ధిల్లాలి అంటే వ్యర్థమైన ఆశలు పెట్టుకుని అన్యాయంగా ఆశించడం వలన ఏ ప్రయోజనం లేదు. కలహం తప్ప మరి ఏమీ పొందలేము. కానీ సర్వాన్ని సృష్టించి సర్వంపై అధికారం కలిగిన దేవుని మీద విశ్వాసం ఉంచే వారిగా మనం ఉంటే, దేవుని మీద నమ్మిక ఉంచితే అసాధారణమైన సంగతులు చూడగలం. కొత్త నిబంధన గ్రంథానికి వచ్చేసరికి విశ్వాసం అనే మాట చాలా బలంగా ఎక్కువ సార్లు రాయబడింది. విశ్వాసం అంటే నమ్మదగిన వాటిని నమ్మడమే విశ్వాసం. మన దేవుడు నమ్మదగినవాడు. నమ్మదగని వాటిని నమ్మి విశ్వాసం అంటే కుదరదు. ఎవరి విశ్వాసం వారిది, ఎవరి నమ్మకం వారిది అని చాలా తేలిగ్గా అనేస్తుంటారు. కానీ నమ్మదగిన వాటిని విశ్వసించినప్పుడే ఆ విశ్వాసానికి అర్థం ఉంటుంది, విశ్వాసానికి తగిన ఫలితం, ప్రయోజనం చేకూరుతుంది. కొంతమందికి అల్ప విశ్వాసం, కొంతమందికి అవసరాన్ని బట్టి విశ్వాసం పుడుతూ ఉంటుంది. కానీ పరిపూర్ణమైన విశ్వాసం, పరిపూర్ణమైన నమ్మకం దేవుని మీద ఉంచినప్పుడే మన జీవితాల్లో ఎదురయ్యే ప్రతి సమస్యకు, సవాళ్లకు, తుఫాను వంటి ఆకస్మిక కష్టాల్లో మనం కొట్టుకుపోకుండా, చెదిరిపోకుండా, ధూళి వలె కనుమరుగైపోకుండా ఉంటాం. నమ్మకమైన దేవుడి మీద విశ్వాసం ఉంచితే అన్ని విషయాల్లో వర్ధిల్లుతాం. ఆర్థికంగాను, ఉద్యోగుల్లోనూ, వ్యాపారంలోనూ, ఆరోగ్యంలోనూ, ఈ లోక సంబంధమైన వర్ధిల్లినా కూడా అవి ఏవి కూడా వెంట తీసుకెళ్ళలేం. కానీ ఆత్మలో వర్ధిల్లినప్పుడు మన ఆత్మకు నిత్య జీవాన్ని, మన క్రియలకు ఫలితాన్ని పొందుకుంటాం. మరి ముఖ్యంగా ఆత్మలో వర్ధిల్లేవారిగా ఉంటాం. దేవుని మీద నమ్మకం ఉంచుదామా? ఆయన నమ్మడం వల్ల అభివృద్ధి, వర్ధిల్లుట మన జీవితాల్లో కలుగుతుంది. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మా ప్రియులకు ఈరోజు దయచేసిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. దురాశ కలహమును, పేరాశ ధనముపై ఆశ, లోకాశలు కలహమును రేపుతాయని, నీ యందు నమ్మిక ఉంచితే మేము వర్ధిల్లుతామని ఈరోజు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎవరైతే ఈ ఉదయం ఈ మాటలు వింటూ మీ మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచుతున్నారో, పూర్తిగా నమ్ముతున్నారో వారికి వర్ధిల్లే జీవితాలు దయచేయండి. వారి బ్రతుకులో వర్ధిల్లుట చూసే అవకాశాన్ని కలిగించండి. మాటలతో ఏకీవిస్తూ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరి పట్ల నీ కృపను దయచేయమని అడుగుచు యేసే నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.